వినాయకుడు విఘ్నేశ్వర పదవిగా ఎలా పొందాడో తెలుసా? ఒకసారి దేవతలు, మహర్షులు కలిసి పరమేశ్వరుడి వద్దకు వెళ్ళారు. ప్రభు, మేము చేసే యజ్ఞాలు, పూజలు, కర్మలు అన్నీ విఘ్నరహితంగా జరిగేలా ఒక దేవుడిని మా రక్షణకునిగా నియమించండి అని ఇలా అడిగారు. దానికి శివుడు పార్వతీదేవుడి పుత్రులు వినాయకుడు, కార్తికేయులు ఇద్దరిని పిలిచారు. ఇద్దరికి ఒకే పదవి కావడంతో శివుడు పరీక్ష పెట్టాడు. మీలో ఎవరు 3000 లోకాలలోని సమస్త పుణ్యనదులలో స్నానం చేసి ముందుగా ఇక్కడికి చేరుతారో వారే ఈ అధికారం పొందుతారని అన్నాడు. కుమారస్వామి వెంటనే తన నెమలి వాహనంపై ఎగిరిపోయి పుణ్యక్షేత్రాలు సందర్శిస్తూ నదుల స్నానాలు మొదలుపెట్టాడు. గజాననుడు మాత్రం విచారంగా అన్నాడు, తండ్రి, నాకున్న శరీరమే భారంగా ఉంది. నేను నెమ్మదిగా నడిచేవాడిని. ఈ షరతు నన్ను ఎట్లా గెలిపిస్తుంది అన్నాడు. శివుడు కరుణతో ఒక రహస్య మంత్రాన్ని నేర్పాడు. సకృన్నారాయణ త్వా పుమాన్ కల్ప శతత్రయం గంగాది సర్వతీర్థేషు స్నానో భవతి పుత్రక. అంటే ఒకసారి నారాయణ అనే నామాన్ని స్మరించిన అనేక యుగాలు గంగాది పుణ్యనదులలో స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. వినాయకుడు ఆ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపించి తల్లిదండ్రులకు 3 ప్రదక్షిణలు చేసి కైలాసంలోనే నిలిచిపోయాడు. కార్తికేయుడు అనేక నదులలో స్నానం చేసి తిరిగి వచ్చినప్పుడు ఆశ్చర్యంగా చూశాడు. తాను ఎక్కడికి వెళ్ళినా అక్కడ గజాననుడు ముందే దర్శనమిచ్చినట్టు కనిపించాడు. చివరికి కైలాసానికి చేరేసరికి వినాయకుడు తల్లిదండ్రుల పక్కనే కూర్చున్నాడు. కార్తికేయుడు తన అహంకారాన్ని వదిలి అన్నగారి మహిమను అంగీకరించి, తండ్రి, నాకు తెలిసి లేక అన్నను తక్కువ అంచనా వేశాను, క్షమించండి, ఈ అధికారం అన్న దగ్గరే ఉండాలి అని ఒప్పుకున్నాడు. అలా భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుడు విఘ్నేశ్వరుడిగా ప్రతిష్ఠించబడ్డాడు. ఆ రోజు నుండి ప్రతి సంవత్సరం భక్తులు ఆయనను పూజిస్తూ పిండి వంటలు, కుడుములు, టెంకాయలు, పానకాలు, అరటి పండ్లు సమర్పిస్తారు. వినాయకుడు ఆనందంగా వాటిని స్వీకరించి తన వాహనమైన మూషికకు కూడా పంచి సాయంకాలానికి కైలాసానికి చేరుతాడు. అయితే ఒకసారి ఆయన పొట్ట నిండిపోయి వంగలేని స్థితిలో ఉండగా శివుని శిరస్సుపై ఉన్న చంద్రుడు వెక్కి వెక్కి నవ్వాడు. ఆ చూపు తగిలి వినాయకుడి పొట్ట పగిలి అన్ని కుడుములు బయటకొచ్చాయి. దాన్ని చూసిన పార్వతీదేవి కోపంతో చంద్రుణ్ణి ఇలా శపించింది, నీ రూపాన్ని చూసిన వారు అవమానానికి గురవుతారు. దాంతో వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూడకూడదనే ఆచారం ఏర్పడింది.